నేరుగా ఈ సమయాన్ని మన ఆత్మీయ తండ్రి అయ్యగారికి అప్పగిస్తున్నాం.
దేవునికి స్తోత్రం. ముందు మోకరించండి నాయన. బ్రదర్ పాండురంగారావు గారిని దేవుడు వెలిగించిన విధానం ఇక్కడ మోకరించండి, అక్కడ మోకరించండి. దేవుడు వారు సత్యము కొరకు భారము కలిగి ప్రతిష్ఠితులై వారి కుటుంబం అంతా కూడా మరి సత్యం కొరకు వారు సాక్షులుగా జీవించాలి, నేను కూడా అభిషేకించబడాలని వారు కోరుకున్నారు. మరి గుంటూరులో మీ సహవాసం ఉంటే నేను ముందు అక్కడికి వెళ్తానండి, ఆదివారం ప్రభు బల్ల మాకు దొరకటం లేదని చెప్తే అప్పుడు శ్రీనివాస బాబుకి పరిచయం చేశాను. మరి ఇప్పుడు వారు కూడా ఒక సేవకులు కావడం చాలా సంతోషం. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అంతియొకయ సంఘము ఉపవసించి ప్రార్థిస్తుండగా పౌలు, బర్నబా ఇంకా ముగ్గురికి హస్త నిక్షేపణ జరిగింది. సంఘ ప్రార్థన ప్రాముఖ్యం. ఒక్క దైవజనుడు అపొస్తలుడి ప్రార్థనే కాదు, మీ అందరి ప్రార్థన, అందరి ప్రార్థన దేవుని సన్నిధికి ఈ సహోదరుడి పక్షంగా చేరాలి. అందరు ఏకీభవించండి.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా ప్రియ సహోదరుడు, నీ కుమారుడు బ్రదర్ పాండురంగారావు అద్భుత రీతిగానైనా ఒక మంచి సహవాసంలోనే పరిశుద్ధత మరి మారు మనస్సు అనే మెట్టు మీద విశ్వాసులను పెంచే ఒక చక్కని సహవాసంలో లేమెన్స్ ఫెలోషిప్లో వారు చాలా కాలం కొనసాగుతూ ఇంకనూ ఇంకా సంపూర్ణ సత్యంలోనికి వెళ్ళాలి, ఇంకా లోతైనటువంటి దేవుని సత్యంలోకి వెళ్ళాలని వారు భారము కలిగి నిన్ను ప్రార్థించినప్పుడు నేను అద్భుత రీతిగా యూట్యూబ్లో ఓఫిర్ మినిస్ట్రీస్ ఛానల్ని వారికి పరిచయం చేసి అనేకమైన ప్రసంగాలు, సందేశాలు వారు విని, గ్రంథాలు కూడా, ప్రణాళిక గ్రంథాలు కూడా పరిచయం చేసుకొని వారి హృదయంలో బహుగా వెలిగించబడి ప్రేరేపించబడి ఈ సత్య సంబంధమైన సేవని నేను కూడా చెయ్యాలన్న ఆ యొక్క ప్రేరేపణ, సమర్పణ, తీర్మానం వారు పొందటానికి మీరు ఇచ్చిన కృప కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ ప్రభువా, కుమారుడు పాండురంగారావును, వారి బిడ్డలను, సిస్టర్ని మీరు ఆశీర్వదించండి. ఈ దినమున వారి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం, ఒక మహిమకరమైన అధ్యాయాన్ని మీరు ప్రారంభించండి. ప్రభువా, నీ ఘనమైన సేవ కొరకు వారిని మేము ప్రతిష్ఠిస్తూ ఉంటుండగా నీవు పంపిన రాయబారిగా, అపుస్తలుడిగా నేను తైల ప్రోక్షణ చేసి హస్తనిక్షేపణ నీ కుమారుడు పాండురంగారావు మీద జరుపుతూ ఉంటుండగా మీరు నాకు ఇచ్చిన సహదాసులందరూ తమ కుడి చేతిని సహోదరుడి వైపు చాపుతూ ఏకీభవిస్తూ ఉంటుండగా, సంఘమంతా ఏకీభవిస్తూ ఉంటుండగా, మేము చేతులుంచకముందు రెండు క్షణాల ముందు యేసయ్య మీరు చేతులుంచమని ప్రార్థన చేస్తున్నాను. పాండురంగారావు మీద మీరు చేతులుంచండి. ప్రభువా, మా చేతులు వెనక్కి తీస్తాము కానీ మీరెప్పుడూ మీ చేయి వెనక్కి తీయవద్దని ప్రార్థిస్తున్నాం. యెహెజ్కేలు మీద బలముగా దిగి వచ్చిన నీ కరుణాహస్తం ఈ నీ కుమారుడు పాండురంగారావు మీదకి బలంగా దిగి రానివ్వండి తండ్రి. ప్రభు, ఇది మొదలుకొని మీ రెండవ రాకడ వరకు నీ కుమారుడు ప్రభు బలమైన సాక్షిగా, సత్యసాక్షిగా, సత్య సైనికుడుగా పోరాడి దేవుని కొరకు శూరకార్యములు జరిగించున్నట్లుగా ఈ నీ కుమారుణ్ణి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామమున మా విశ్వాసకర్త దాన్ని కొనసాగించు సేనాధిపతి అయిన యేసునామంలో పాండురంగారావు అనే ఈ నీ కుమారుడి శిరస్సున తైల ప్రోక్షణ చేసి నీవు పంపిన రాయబారిగా హస్త నిక్షేపణ చేసి నీ ఘనమైన సేవ కొరకు ఈ కుమారుని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఇది మొదలుకొని సువార్త ప్రకటించడానికి ఇతనికి అధికారం ఇస్తున్నాం. అలాగ సువార్తను విని నమ్మి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని ఏకనామమైన యేసునామంలో వాక్యానుసారంగా ముంచడము, నీళ్ల బాప్తిస్మం ఇవ్వటానికి ఇతనికి అధికారం ఇస్తున్నాం. అంతేకాకుండా మా ప్రభువా, అలాగ నమ్మి బాప్తిస్మం పొందిన వారికి ప్రతి ఆదివారము రొట్టె విరిచి ప్రభురాత్రి భోజన సంస్కార పరిచర్య జరిగించడానికి వీరికి అధికారం ఇస్తున్నాం. ఇంకా రోగులను స్వస్థపరచడానికి, స్వస్థత ప్రార్థనలు చేయడానికి, గృహ సందర్శన చేయడానికి, దయ్యములు వెళ్ళగొట్టడానికి, పరిచర్య ధర్మములో ఇమిడి ఉన్న బాధ్యతలన్నీ జరిగించడానికి నీ కుమారుడు పాండురంగారావుకి ఈ దినమున ఓఫిర్ మినిస్ట్రీస్ పక్షంగా ఇతనికి అధికారం యేసు నామములో మేము ప్రకటిస్తూ అధికారం ఇస్తూ ఓఫిర్ మినిస్ట్రీస్ అభిషిక్త దైవజనుడిగా, సంఘ కాపరిగా, సువార్త పరిచారకునుగా ఈ నీ కుమారుణ్ణి ఆత్మలను బట్టే జాలరిగా ప్రతిష్ఠించి ప్రభువా నీ నడిపింపుకు నీ గొప్ప కాపుదలకు అప్పజెప్పుకుంటున్నాం. ఇది మొదలుకొని సువార్త ప్రకటించడానికి మేమైతే అధికారం ఇచ్చాం, కానీ సామర్థ్యం మేము ఇవ్వలేం. మీరు సామర్థ్యం ఇవ్వండి తండ్రి. ఈ కుమారుడు ఎక్కడ నిలబడి సువార్త చెప్పినా అక్కడ లెక్కకు మిక్కిలిగా వేల కొలదిగా ఆత్మలు పట్టబడి విస్తారంగా ఆత్మల రక్షణ కార్యం జరుగుటకు సహాయం చేయండి. ఈ నీ కుమారుడు ద్వారా వేలాది మంది ఆత్మల రక్షణ పొంది అనేక సంఘాలు కట్టబడి ఈ లోకానికి ఉప్పుగా వెలుగుగా నీ కుమారుడు కుటుంబ సమేతంగా ప్రకాశించి పరిమళించి ప్రజ్వలించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో పాండురంగారావు అనే నీ కుమారుని యేసయ్యా నీ ఘనమైన పని కొరకు ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరి ఉన్న దైవజనులకందరికీ మరి ప్రత్యేకంగా క్రీస్తుదాసునిగా దేవుని సేవకునిగా నూతనంగా ప్రతిష్ఠించబడి నియమించబడి ప్రకటించబడిన పాండురంగారావు.